మధుసూదన కనరాలవా. జగన్నాయక భయదాయక జాలము చేరావా. హే మురారి కరుణాకర శౌరి నా మొరలే వినలేవా. జగన్నాయక భయదాయక జాలము చేరావా. హే మురారి కరుణాకర శౌరి నా మొరలే వినలేవా. నన్ను సేవించు నన్ను శోధింప న్యాయమా నీకు దేవా. సాకారా నిరాకారా ఆశ్రిత కామిత మందారా, సాకారా నిరాకారా ఆశ్రిత కామిత మందారా. పాలముంచిన నీట ముంచిన భారము నీదే దేవా. శ్రీనివాస వైకుంఠ నివాస దేవానాగతి నీవే. పాలముంచిన నీట ముంచిన భారము నీదే దేవా. శ్రీనివాస వైకుంఠ నివాస దేవానాగతి నీవే. జగము తరింప కరుణ కురిపించి కావు మా దేవదేవా. సాకారా నిరాకారా ఆశ్రిత కామిత మందారా, సాకారా నిరాకారా ఆశ్రిత కామిత మందారా, కామిత మందారా. హే మాధవా కరుణించవా. హే మాధవా కరుణించవా. హే మాధవా కరుణించవా. హే మాధవా హే మాధవా హే మాధవా మధుసూదన కనరాలవా.
హే కరుణామయ, కరివరద, శరణాగత వత్సల, మాయామోహితులైన సామాన్య మానవులకు నీ మహిమలు ఊహాతీతం. అభం శుభం తెలియని అబలప్రభు అజ్ఞానంతో ఈమె చేసిన అపచారం మన్నించి జ్ఞానోదయం కలిగింది. స్వామి, నీ దివ్య కరుణా ప్రసాదంతో ఈ ఆపన్నురాలిని అనుగ్రహించు.
స్వామి
ప్రభు.
సత్యత, మీ శక్తి ఊహాతీతం. మహాపకారినైన మందహాసంతో మన్నించి ప్రాణదానం చేయబోనిన మీ సహనం, మీ శక్తి ఊహాతీతం.
రాకుమారి, ఇది మానవ శక్తి కాదు, దైవశక్తి. సత్య నిరూపణకు ప్రత్యక్ష నిదర్శనం.
ఇంతటి మహత్తర శక్తి సంపన్నులైన మీ దివ్య మంగళ విగ్రహం ఎంత మనోహరం. మీ మంజుల మందహాసం ఎంత మధురం. మీ సుందర వదనారవిందం ఎంత నయన మనోమోహనం. మనసారా తనివి తీరా మిమ్ము సందర్శించి పరవశించే భాగ్యం ఎన్నిటి కలిగింది స్వామి.
ఏమిటి విభ్రాంతి? నేను ఒక సామాన్య మానవుని
కాదు, ఆరాధ్య దేవతామూర్తులు ఇంతటి దివ్యశక్తి ఎలా సాధించారు స్వామి?
సాధనకు మార్గం ఒక్కటే యువరాణి, ఆ దేవర్షి ఉపదేశించిన దివ్య మంత్రం, అద్వితీయమైన ఆ తారక మంత్రం, ఆ నారాయణ మంత్రమే. ఓం నమో నారాయణ.
ఎంత మధురం, ఎంత మనోహరం. ఒక్కసారి
ఓం నమో నారాయణ.
మరొక్కసారి
ఓం నమో నారాయణ.
ఓం నమో నారాయణ.
ఓం నమో నారాయణ.
ఓం నమో నారాయణ. ఓం నమో నారాయణ. ఓం నమో నారాయణ. ఓం నమో నారాయణ. ఓం నమో నారాయణ. ఓం నమో నారాయణ.
అమ్మా రతనకాపుత్రి, పుత్రి కామేష్టి సంభూతి, ఏమిటమ్మా ఇది?
ఓం నమో నారాయణ.
ఏంటి పక్షి ఎవరక్కడ? భూత వైద్యులు ఈ లోకాలు సాధించండి. అమ్మాయి భూత ముద్రించిన వాళ్ళకి ఏమైనా స్థలం సాధించండి. పోండి, చిత్తము దేవాజ్ఞ దేవాజ్ఞ. అమ్మా రతనకాపుత్రి, నీకేం భయం లేదు, నా వంక చూడమ్మా. అమ్మా ఇలా చూడు, నేనెవరిని?
సత్యదాస్.
ఒరేయ్ సత్యదాస్, ఎంత పని చేసావురా? నీ మాయాజాలంతో నా రతనకాపుత్రి మనసు తెచ్చావు. చూడు నేను చేస్తాను.
పొరబడుతున్నారు నాన్న. సత్యదాస్ సజ్జనుడు, సత్యస్వరూపుడు, నిర్మల ధర్మ దీక్షాపరుడు, నిరాడంబరుడు, మహామానమైన మందహాసంతో స్వీకరించగల మహాత్ముడు సత్యదాస్.
అమ్మా రతనకాపుత్రి, పుత్రి కామేశ్వరి సంపత్తి, నీ ఒళ్ళు తెలిసే మాట్లాడుతున్నావా లేక నీకేమైనా మతిపోయిందా?
అన్నీ తెలిసే మాట్లాడుతున్నాను నాన్న. మనమే దేవుళ్ళవని మన్నే పూజించమనటం మన దురహంకారానికి ప్రత్యక్ష నిదర్శనం. ఆ పేరుతో మనం సాధించిన హింస మతిలేని మన సిద్ధాంతానికి మీమాంస.
శివకేశవ.
ఆ సత్యదాస్ ముక్తి సాధనకు ముక్తోపాయాన్ని సూచించి తారక మంత్రం ఉపదేశించి ప్రజలను తరింపచేస్తున్న మహాతపస్వి. మధురాతి మధురమై మహత్తర శక్తి సంపన్నమైన ఆ సత్యనారాయణ ప్రసాదాన్ని ప్రజానీకానికి పంచిపెట్టే మహానుభావుడు.
రత్నకాపుత్రి,
మన అవివేక తిమరుల్లో అల్లాడే అజ్ఞానము, స్వార్థంతో శృతి పాఠాలు పాడించుకుని సంతోషించే అహంభావనం.
ఆపు! నీవు నా కడుపులో జడబుట్టావు. నువ్వే నా మతోద్ధారకురాలు అని, నా ఆశాజ్యోతిని, నా సర్వస్వాన్ని నమ్మినందుకు ఇదేనా ఫలితం?
అందరి ఆశాజ్యోతి ఆ సత్యదాసే నాన్న, ఆ సత్యదాసి.
శ్రీ దుర్యోధనాల, నీవే నా సిద్ధాంతానికి ఎదురు తిరుగుతావా?
ఓం నమో నారాయణ.
చూశావా దేవి, భాగవతాపచారం చేసేవారికి, భక్తులను బాధించేవారికి భయోత్పాతం తప్పదు.
నిత్య సత్యవ్రతులకు, నిర్మల ధర్మ దీక్షాపరులకు అంతిమ విజయము తప్పదు.
అంతా మీ లీలా వినోదమే స్వామి. భూలోకవాసులు మీ దివ్య సందర్శనంతో తరించే సమయం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు.
ఆ సమయము ఆసన్నమవుతున్న దేవి.
సమయం చూసి అందరూ ఆసన్నమవుతుంటారు నా స్వామిని తరలించకపోవటానికి. అపార్థం చేసుకుంటున్నావు చెల్లి. అర్థం చేసుకున్నది చాలు. అర్థం లేని కారణాలు కల్పించి అల్ప విషయాలను అతిగా చిత్రించి ఆవేశంతో నివేదించి వినిపించడం నా చేత కాదు.
శ్రీదేవి.
దేవి ఎందుకు స్వామి? మీ అభిమాని దేవి అదుగో భూదేవి. మీ మాయా మందహాసాలనన్నీ మోసపోయాను.
అది కాదు దేవి, నా మాట ఆలకించు.
ఆలకించేవారు ఆరాధించేవారు మీ సన్నిధానంలోనే ఉన్నారు. లాలించి పాలించండి.
దేవి.
చెల్లి.
మంచి తరుణమురా నారద.